రేపే మంగళవారం. ఈ మంగళవారం రోజు మందారాకుతో కనుక ఇలా చేస్తే తొంభై నిమిషాల్లో మీ కష్టాలు పోయి మీ ఇంట్లోకి డబ్బు అనేది దూసుకువస్తుంది. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది అక్షర సత్యం. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం ఇప్పుడు మందారాకుతో నేను చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారి యొక్క దరిద్రాలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మందారం ఆకు అంటే మనం దేవతా వృక్షాలతో, అంటే మందారం చెట్టును కూడా దేవతా వృక్షాలలో ఒకటైన వృక్షంగా మనం భావిస్తూ ఉంటాము. మందారం చెట్టు పెంచుకోవడానికి పెద్దగా మనం కష్టపడాల్సిన పనేం ఉండదండి. ఎందుకంటే ఒక చిన్న కొమ్మని తీసుకొచ్చుకొని మనం నాటినా కూడా ఆ యొక్క మందారం కొమ్మ అనేది చక్కగా అది చెట్టులాగా మారి అనేక రకాలైన పూలను అనేది ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ పూలను అనేది మందార పూలు అనేవి మనం చిన్న కొమ్మ నాటినా కూడా వెంటనే వచ్చేస్తూ ఉంటాయన్నమాట. మనం దేవుడి పటాలకి మందారం పూలను పెట్టుకుంటే ఆ వచ్చే ఆ నిండుతనం అనేది చాలా అందంగా ఉంటుంది. ముఖ్యంగా మందార పువ్వులు అంటే దేవతామూర్తులకు కూడా చాలా ప్రీతికరం అన్నమాట. ముఖ్యంగా మందారం చెట్టుతో మనం ఏం చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. మందారం ఆకుతో మనం ఏం చేసినా కూడా బాగా బాగా కలిసి వస్తుంది అనమాట. మాకు అష్ట దరిద్రాలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, ఏలినాటి శని మనల్ని పట్టి పీడిస్తుంది. అంతేకాకుండా గ్రహాలు నీచ స్థితిలో ఉన్నా కానీ, జాతక దోషాలున్నా కానీ, లేదా నరుల దృష్టి ఉన్నా కానీ ముఖ్యంగా మంగళవారం రోజు చక్కగా మీరు మందారాకుతో ప్రతి మంగళవారం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు అని చెప్పి చెప్పొచ్చు. అయితే మంగళవారం ముఖ్యంగా మీరు ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత చక్కగా మీ ఇంట్లో పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత మీరు స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో కొంచెం కర్పూరపు నూనె కానీ లేదా కర్పూరపు బిళ్ళను మెత్తగా నలిపి ఆ కర్పూపు కర్పూరపు బిళ్ళను కానీ వేసి ఆ నీటితో కనుక మీరు స్నానం చేస్తే మీకున్న గ్రహ దోషాలు, మీకు గ్రహాలు అనేవి నీచ స్థితిలో ఉన్నా కానీ, మీ జాతక దోషాలతోటి మీరు బాధపడుతున్నా కానీ, లేదా మీ ఇంటి వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా వాటి వల్ల ఏదన్నా ఎఫెక్ట్ అనేది మీ బాడీ మీద తగిలి మీరు ఇబ్బంది పడుతున్నా కానీ, ఇలా ఎటువంటి ప్రభావాలు చెడు ప్రభావాలు ఉన్నా కానీ మీరు చక్క అంటే మీరు చక్కగా స్నానం చేసే నీటిలో కనుక ఈ కర్పూరపు నూనెను కానీ కర్పూరపు బిళ్ళను కానీ వేసి మీరు స్నానం చేస్తే ఆ దోషాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క మంగళవారం రోజు ఒక తమలపాకును తీసుకొని మీరు భగవంతునికి చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు మీ ఇంట్లోనైనా పర్వాలేదు, లేదా ముఖ్యంగా శివాలయంలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర ఇలా చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలను మీరు చూడవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను. అయితే మీరు ఏం చేయాలి అంటే ఇంట్లోనైనా పర్వాలేదు, మళ్ళీ చెప్తున్నా, మీరు శివాలయంలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర ఇలా చేసినా కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పొచ్చు. అయితే ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద మారేడు దళాన్ని పెట్టండి. మారేడు దళాన్ని పెట్టి దాని మీద మట్టి ప్రమిదలో ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. తరువాత మీ చేతితో ఒక లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని తీసుకొని మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఈ కష్టం తీరిపోవాలి, లేదా మాకు ఈ బాధ తీరిపోవాలి, లేదా మాకు ఉద్యోగంలో మంచి మంచి ప్రమోషన్లు రావాలి, ఇలా మీ యొక్క సంకల్పం అనుకున్న అమ్మాయితో పెళ్లి జరగాలి, లేదా మాకు కష్టంలో ఈ ఈ బాధలో మేము చాలా కష్టపడిపోతున్నాం, చాలా నష్టాలు పొందుతున్నాం, మాకు ఈ యొక్క కష్టం ఈ బాధ అనేది తీరిపోవాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఒక లవంగం తీసుకొని అది తీరిపోవాలి అని చెప్పి మీరు సంకల్పం చేసుకొని మీరు దీపాన్ని పెట్టారు కదా, తమలపాకు మీద మారేడు దళాన్ని వేసి దీపాన్ని వెలిగించారు కదా, ఆ వెలిగే దీపంలో ఈ యొక్క సంకల్పం చేసుకున్న ఆ ఒక్క లవంగాన్ని మీరు అందులో వేసేయండి. లవంగానికి చాలా శక్తి ఉంటుందండి. ఈ లవంగంతో మీరు ఏదైతే సంకల్పం చెప్పుకుంటారో, సుగంధ ద్రవ్యాలలో చాలా ఘాటైన పదార్థం లవంగం అనమాట. లవంగంతో మీరు ఏదైతే సంకల్పం చెప్పుకుంటారో ఆ సంకల్పం ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా మన శాస్త్రాలు మన పురాణాలు కూడా చెప్తున్నాయి, లవంగంతో ఎవరైతే పరిహారం చేసుకుంటారో అది ప్రత్యేకంగా సిద్ధిస్తుంది అని చెప్పి. ఐదు మంగళవారాలు ఈ విధంగా నేను చెప్పినట్లుగా చేసి చూడండి. ఆంజనేయ స్వామి ముందు దీపం పెట్టి ఈ విధంగా నేను చెప్పినట్లుగా లవంగంతో చేసి చూడండి. మీరు అనుకున్న సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాకుండా మీరు తులసమ్మకి, ఇంట్లో ఉన్న తులసమ్మకు కూడా మీరు నీటిని ఒక చెంబుడు నీటిని తీసుకొని ఆ నీటిని పోసే ముందు మీరు సంకల్పాన్ని చెప్పుకు చూడండి. మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఐదవ ఐదవ మంగళవారం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా అది నెరవేరుతుంది అని చెప్పి మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయన్నమాట. అయితే మంగళవారం రోజు చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు. ఈ మంగళవారం రోజు ఉపవాసం కూడా మీ యొక్క జాతక దోషాలను తొలగిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మందారాకు మీద ఇప్పుడు ఏం చేయాలో నేను జాగ్రత్తగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకోండి. మీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం అనేది మీకు తొంభై నిమిషాల్లో తీరిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు అనేది దూసుకు వస్తూ ఉంటుంది. చాలామంది కూడా నిష్ట దరిద్రాన్ని, అంటే ఎంత కష్టపడుతున్నా కూడా చేతిలో రూపాయి నిలవదనమాట. అసలు మేము పుట్టిందే దరిద్రం కోసమా, ఈ దరిద్రం ఎందుకు మమ్మల్ని పట్టి పీడిస్తుంది, మమ్మల్ని ఎందుకు వదలడం లేదు, ఏ పని చేసినా కూడా ఆ పని అనేది మాకు ఎదురవుతూ ఉంది, ఏది మాకు కలిసి రావడం లేదు, మా జాతకం ఏంటో ఇలా తగలబడిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదండి. వారు ఒక్కసారి మందారాకుతో ఈ విధంగా చేసి చూడండి. ఏం లేదు, మీరేం చేయాలి అంటే కనుక మందారాకును తీసుకోండి. మందారాకును తీసుకొని ఆ మందారాకు మీద, ఇది ఇంట్లోనైనా చేసుకోవచ్చు, గుళ్ళోనైనా చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఆ మందారాకును తీసుకొని ఆ మందారాకు మీద నేను వీడియోలో చూపించిన విధంగా ఐదు యాలుకలను వేయండి. ఇక్కడ వీడియోలో నేను ఎక్కువ పోస్ట్ చూపించాను, అలా కా అలా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక ఐదు యాలకులను వేయండి. ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఇక్కడ నేను రెండు పెట్టి చూపించాను, రెండు కాదు ఒక ముక్కను పెట్టినా కూడా సరిపోతుంది, రెండు ముక్కలైనా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వేసి దీన్ని మీరు దేవుని ముందు, ఇంట్లో దేవుని ముందు పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీరు దాన్ని తీసుకుని వెళ్ళి మర్రి చెట్టు మొదట్లో వదిలేసి రండి. అలా వదిలేసి వచ్చేటప్పుడు కూడా మీరు ఆ దేవతా వృక్షం, మర్రి చెట్టు అంటే దేవతా వృక్షం అనమాట, లేదా రావి చెట్టు కింద అయినా కూడా పెట్టుకోవచ్చు. రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఇవి రెండు దేవతా వృక్షాలు అనమాట. అది చెట్టు మొదట్లో వదిలేసి రావాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఆ విధంగా చెట్టు మొదట్లో వదిలేసేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇక అది మీకు ఏమైపోయినా పర్వాలేదు, అది ఎవరైనా తీసుకెళ్ళిపోయినా కూడా పర్వాలేదు, లేదంటే ఏదన్నా పక్షులు తిన్నా కూడా పర్వాలేదు, ఏం జరిగినా కూడా ఇక మీరు దాన్ని పట్టించుకోవద్దండి. ఈ విధంగా పెట్టి రావడం వల్ల మీకు తొమ్మిది రోజుల్లోనే మీ యొక్క సంకల్పం అనేది తీరిపోతుంది అనమాట. ముఖ్యంగా తొంభై నిమిషాల్లో ఆ సంకల్పం తీరడానికి ఒక చిన్న మార్గం అనేది మీకు కనిపెడుతుంది. మీ మీ యొక్క అంటే ఒక మార్గం అనేది మీకు తెలుస్తుందండి. ఇది ఖచ్చితంగా చాలామంది చేసి చూసుకున్నారు. వారు ఆ యొక్క సంకల్పంలో వారికి సిద్ధించింది అని చెప్పి చాలా మంచి రిజల్ట్ వచ్చింది అని చెప్పి చాలామంది కూడా మన శాస్త్రాల ఆధారంగా చెప్తున్నారండి. అందుకని ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఇంకొక పరిహారం చెప్తాను నేను, జాగ్రత్తగా వినండి. మందారాకును తీసుకోండి. మందారాకును తీసుకున్న తర్వాత దాని మీద ఎర్ర కందిపప్పు ఉంటాయి. ఎర్ర కందిపప్పు ఉంటే ఎర్ర కందిపప్పు ఒక స్పూన్ వేయండి, లేదా పెసరపప్పు ఉంటే కనుక పెసరపప్పు వేయండి. మానవ జీవితంలో స్థితిగతులు ఉంటాయి కదా, అవి ఒక్కోసారి మంచిగా ఉంటాయి, ఒక్కోసారి చెడ్డగా ఉంటాయి. ఆ స్థితిగతులను చెడ్డ వాటిని మంచిగా మార్చడానికి ఈ ఎర్ర కందిపప్పు అనేవి చాలా మంచిగా ఉపయోగపడతాయండి. మనకి పరిహారాల శాస్త్రం ప్రకా శాస్త్రాల ప్రకారం ఎర్ర కందిపప్పుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉందన్నమాట. ఈ ఎర్ర కందిపప్పుని చక్కగా ఆ యొక్క మందారాకు మీద పెట్టి శివాలయ ప్రాంగణంలో వదిలిపెట్టిరండి. యాకుని మీద యాకుని తీసుకొని దీని మీద ఎర్ర కందిపప్పు వేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని శివాలయం ప్రాంగణంలో వదిలిపెట్టరండి. అవి శివాలయ ప్రాంగణంలో వదిలిపెట్టి రావడం వల్ల ఆ యొక్క పరమశివుని యొక్క ఆశీర్వాదంతో పాటు పక్షులు ఆ కందిపప్పు తినడానికి వస్తాయి. ఆ కందిపప్పు వాటికి పెట్టినందుకు ఆ పక్షులు కూడా మీకు ఆ యొక్క సంకల్పం తీరాలి అని చెప్పి పరమశివుణ్ణి కోరుకుంటాయన్నమాట. ఈ విధంగా కూడా మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం పూర్తిగా సిద్ధిస్తుంది. మందారం చెట్టుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉందండి మన శాస్త్రాల ప్రకారం, మన పురాణాల ప్రకారం. కనుక మందారాకుతో ఈ రెండింటిలో ఏదైతే కుదురుతుందో అది మీరు చేసుకోండి. మంగళవారం చేసుకోవాలి. ఇది చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి మంగళవారం మీరు ఇది చేసుకోవడం వల్ల. ఈ రెండింటిలో ఏది చేసుకున్నా కూడా మీకు సేమ్ రిజల్ట్ ఉంటుంది. ఏదైతే మీకు తేలికగా ఈజీగా ఉంటుందో అది మీరు చూసుకొని చేసుకోండి. మీ యొక్క సంకల్పాన్ని సిద్ధింపబరచుకోండి. దీనికి మీకు ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది, పరమశివుని యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఖచ్చితంగా చేసుకొని చూడండి.